భారతదేశంలో వ్యవసాయాన్ని ఆధారం చేసుకొని ప్రజలు జీవిస్తున్నారు. మన దేశంలో నూటికి ఎనభై మంది ప్రజలు గ్రామాల్లోనే నివసిస్తున్నారు. వ్యవసాయమే ప్రధాన జీవనాధారము. అదే ప్రధాన ఆదాయ వనరు కూడా. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన వ్యవసాయాన్ని ఎవరు చేస్తున్నారు అంటే రైతులే. వారు ఉన్నత చదువులు చదవకపోయినా పంటలు పండించడంలో మాత్రం నిపుణులయ్యారు. మొక్క విత్తినప్పటి నుంచి ఫలసాయం పొందే వరకు వివిధ దశల్లో మొక్కకు కావలసిన ఎరువులు, దాని ఎదుగుదల విషయంలో వారే శ్రద్ధ తీసుకుంటారు. పంటలను పోషిస్తారు, వాటిని పండిస్తారు. అందుకే కొంతమంది వ్యవసాయ శాస్త్రజ్ఞుల కంటే రైతు శాస్త్రజ్ఞులకున్న విజ్ఞానమే మిన్నగా ఉంది. రైతులు వ్యవసాయ శాస్త్రజ్ఞులు. వ్యవసాయం గురించి వారికి తెలిసిన విజ్ఞానము మరెవరికి తెలియదు. భారతదేశంలో వ్యవసాయాన్ని ఆధారం చేసుకొని ప్రజలు జీవిస్తున్నారు. మన దేశంలో నూటికి ఎనభై మంది ప్రజలు గ్రామాల్లోనే నివసిస్తున్నారు. వ్యవసాయమే ప్రధాన జీవనాధారము. అదే ప్రధాన ప్రధాన ఆదాయ వనరు కూడా. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన వ్యవసాయాన్ని ఎవరు చేస్తున్నారు అంటే రైతులే. వారు ఉన్నత చదువులు చదవకపోయినా పంటలు పండించడంలో మాత్రం నిపుణులయ్యారు. మొక్క విత్తినప్పటి నుంచి ఫలసాయం పొందే వరకు వివిధ దశల్లో మొక్కకు కావలసిన ఎరువులు, దాని ఎదుగుదల విషయంలో వారే శ్రద్ధ తీసుకుంటారు. పంటలను పోషిస్తారు. అందుకే కొంతమంది వ్యవసాయ శాస్త్రజ్ఞుల కంటే రైతు శాస్త్రజ్ఞులకున్న విజ్ఞానమే మిన్నగా ఉంది.